దాంట్లో నేను ఆర్ఎండి మినిస్టర్ అయిన తర్వాత ఆగిపోయిన సందర్భంలో కొద్దిగా డిజైన్ చేంజ్ చేసి అదనంగా డెబ్బై ఆరు కోట్లు శాంక్షన్ చేపించి పనులు బాగా స్పీడప్ నడుస్తున్నాయి. దాన్ని మార్చ్ ఎండింగ్ లోపే ఓపెన్ చేయడానికి పనులు డే నైట్ చేయించడం కాబట్టి సర్వీస్ రోడ్స్ కూడా ఒక సైడ్ సర్వీస్ రోడ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు లింగంపల్లి జంక్షన్ నుంచి ఒకవైపు ఏమో గచ్చిబౌలి టోలిచేక్ అటు సైడ్ పోతున్నారు సార్. వీరు చెప్పినట్టు నేషనల్ హైవే క్రాస్ అయ్యే దగ్గర ఒక వియూపీ పెట్టి అమీన్పూర్ రోడ్ ఆ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ సార్. అది ఘోరమైన పరిస్థితిలో ఉంది, ప్రజలు వెహికల్స్ పోయే పరిస్థితి లేదు. అదంతా కూడా రెసిడెన్షియల్ కాంప్లెక్స్గా బాగా థిక్ పాపులేషన్ ఉన్న రోడ్ అది. అది జిహెచ్ఎంసీ పరిమితి వచ్చినా సరే వారు క్వశ్చన్ వేసిన తర్వాత నేను మొన్న నిన్న పొద్దున జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ జోనల్ కమిషనర్ సిఈలని ఈఈలను పిలిచి మాట్లాడి ఆ రోడ్డు పరిస్థితులు తెలుసుకొని అది ఆడ నుంచి కొంచెం ముందు పోతే ఓఆర్ఆర్ కలుస్తుంది. మధ్యలో ఇప్పుడు వారు అడిగినట్టు ఆ జంక్షన్ కూడా వన్ కిలోమీటర్ రిపేర్ చేయమని చెప్పాం. ఇది మాత్రం దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలతోని గౌరవ పెద్దలు అడిగిన దానికి సంబంధించి వాళ్లకు క్లియర్గా జోనల్ కమిషనర్కు సిఈ గారికి నిన్ననే ఆదేశాలు ఇచ్చి మీరు శాంక్షన్ తీసుకున్నారు, దానికి టెండర్లు ఎందుకు పెడతలేదని చెప్పి వాళ్ళని అడిగి రేపు ఇరవై మూడో తారీఖు టెండర్ నోటీస్ ఇచ్చుకుంటూ సంక్రాంతి లోపు టెండర్ అగ్రిమెంట్ చేసి సంక్రాంతి తర్వాత వర్క్ స్టార్ట్ చేసి అది స్టాండర్డ్గా ఉండే విధంగా నలభై ఐదు కోట్లు అది ఐదు కిలోమీటర్ సిమెంట్ రోడ్ అది దానికి ఓఆర్ఆర్ కలిపే విధంగా త్రీ మంత్స్లోనే ఆదేశాలు ఇవ్వాలని పూర్తి చేయాలని వారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. అది మంచి ప్రశ్న సార్ నిజంగా, ఎందుకంటే చాలా అది గత సంవత్సరాలుగా ఎవరు మెయింటెనెన్స్ కూడా చేయలే. అది ఈరోజు మా ప్రభుత్వం జంట నగరాల అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించడం తప్పు ఈ నలభై ఐదు కోట్లు పెట్టడానికి సాధ్యమైంది. అందుకని దాన్ని మూడు నెలల్లో అంటే జనవరి ఫోర్టీన్త్కి వెళ్ళి మూడు నెలల్లో పూర్తి చేస్తామని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియపరుస్తూ ఆ నుంచి సంగారెడ్డి వరకు చేపట్టిన సిక్స్ లేన్ అంటే ఐదర్ వే ట్వెల్వ్ లేన్ రోడ్డు పదమూడు వందల అరవై తొమ్మిది కోట్లతోని కొద్దిగా స్లో ఉండే ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లం ఇస్నాపూర్ మధ్య మధ్యలో ఉండే దాన్ని కూడా నేను తరచూ గడ్కరీ గారిని కలిసి రివ్యూ చేసుకుంటూ త్వరగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నా అధ్యక్ష.
రాజు గారు.
సార్ ఇది బాచుపల్లి నుంచి బాచుపల్లి మల్లంపేట బోరంపేట సార్. అక్కడ ఒక ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది సార్. వెంకన్న మంత్రి గారు, మంత్రి గారు సార్, ఇది బాచుపల్లి ఫ్లైఓవర్, బాచుపల్లి నుంచి మల్లంపేట బోరంపేటకు వెళ్ళే దారి గత ప్రభుత్వంలో నూట నలభై కోట్లతో టెండర్ అయిపోయింది సార్, వర్క్ స్టార్ట్ అయింది. మల్లంపేట విలేజ్లో.
పదింతల ట్రాఫిక్ పెరిగిపోయింది. ఉన్నట్టు ఒక ఫోర్ లేన్ ఏదైతుందో ఈదర్ సైడ్ ఫోర్ లేన్ అంటే టోటల్ ఎయిట్ లేన్గా విస్తరింప చేసుకోగలిగితే భవిష్యత్తులో అటు రామగుండం చెన్నూరు వరకు ఏదైతే హైవే కలిపేటువంటి అవకాశం ఉంటుంది. గౌరవ మంత్రి గారు దీన్ని కూడా పరిశీలింప చేయాలని చెప్పాను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఎల్ఓపి గారు.
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకొస్తున్న అధ్యక్ష. గతంలో కూడా సభలో ఈ అంశాన్ని నేను ప్రస్తావించిన అధ్యక్ష. ఉప్పల్ నుండి వరంగల్ పోయేటువంటి దారి.